మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం గురువుగారు.
సంవత్సరం అమ్మ షట్ సస్వశనమయ్యప్ప.
గురువుగారు, మనకి నదీ పుష్కరాలు అనేవి జరుగుతూనే ఉంటాయి. కాకపోతే అంటే ఇప్పుడు మనకి మొదలయ్యే నదీ పుష్కరాలు ఏంటి అంటే సరస్వతి నది పుష్కరాలు అని చెప్పేసి అని. కానీ ఏ నది పుష్కరాలు అనేది బట్ మనం ప్రతి నదీ పుష్కరాలను స్నానం అనేది ఆచరిస్తూనే ఉంటాం కాబట్టి, కానీ సరస్వతి నది పుష్కరాల్లోని ఖచ్చితంగా స్నానం ఆచరించాలి అనేసి అని అంటారు. ఎందుకు, ఏమైనా ప్రత్యేకత ఉందంటారు గురువుగారు?
ఓకేమ్మా, మనకు సూర్యుడు ఒక రాశి నుంచి గురువు అయినప్పుడు మనకు ఒక పుష్కరాలు వస్తుంటాయి.
హ్మ్.
ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఉన్న పుష్కర కాలం వచ్చేసి మనకు సరస్వతి పుష్కరాలు అన్నమాట.
హ్మ్.
సరస్వతి నది పుష్కరాలు. సరస్వతి నది పుష్కరాలు వచ్చేసి మనకు మొన్నటి మొన్నటిదాకా కుంభమేళ గంగా నది జరిగింది, గంగా పుష్కరాలు వచ్చినాయి అనమాట.
కుంభమేళ. అవును,
తర్వాత ఇప్పుడు మనకు ఇది సరస్వతి నది పుష్కరాలు.
సరస్వతి. అవును.
అన్ని నదులు మనకు సప్త నదులు ఉంటాయి. దాని తర్వాత మనకు వీర నదులు కొన్ని ఐదు ఉంటాయి. మొదట కూడా పన్నెండు నదుల పుష్కరాలు వస్తూనే ఉంటాయి మనకు ఒక రాశి.
హ్మ్.
అయితే సరస్వతి నది పుష్కరాలలో మనము స్నానం చేస్తే మనకు ఎలాంటి లాభం ఎప్పటి నుంచి ఉంటుందో అని దాని నుంచి మాట్లాడుకున్నాం.
అవును. హ్మ్. అవును.
ముందుగా మా స్వామివారిని ధ్యానం చేసుకొని మనం ముందుకు వెళ్దాం, ఓకేనా?
ఓకే గురువుగారు.
స్వామి చేసిన సురముత్యారు అర్చన ఆర్యంగానే దిబుల బాలకని ఎర్మేలి ధర్మశాస్త్ర శబరి గిరీశనే హరిరసుతనే జ్యోతి స్వరూపనే ఓం శ్రీ స్వామి చేసిన ఉమాపతి రమాపతి భాగ్యపుత్రం శ్రీ పరశురామ దేవాయ నమః. సరస్వతి నది పుష్కరాలు వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మేలో పదిహేనవ తారీఖు నుంచి మొదలుకొని మే ఇరవై ఆరో తారీఖు వరకు కూడా పుష్కర కాలం అనమాట.
హ్మ్. ఓకే.
నది పుష్కరాలు మనకు భారతదేశంలో ఐదు చోట్ల వస్తుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత మన నేను ఎప్పుడైనా కూడా పుష్కర కాలము ఏ రాష్ట్రానికి వస్తే ఆ రాష్ట్రం వాళ్ళు స్నానం చేయండి, పరిగెట్టుకొని అక్కడికి వెళ్ళొద్దు అని గంగానది పుష్కరాల టైంలో చెప్పాను.
ఓకే. హా.
ఇప్పుడు మనకు తెలుగు రాష్ట్రాలు అనుకోండి, ఉభయ తెలుగు రాష్ట్రాలకు మూడు పుష్కర మూడు నదుల పుష్కరాలు వస్తాయి.
ఓకే.
కృష్ణా, గోదావరి ప్లస్ సరస్వతి.
సరస్వతి.
మనకు సరస్వతి నది తెలుగు రాష్ట్రాలకు రెండుగా మా తెలుగు రా తెలంగాణలో మహారాష్ట్ర బార్డర్గా ఉన్న కాళేశ్వరంలో ఉన్న త్రివేణి సంగమంలో సరస్వతి నది పుష్కరాలు వస్తాయి.
హ్మ్. సరస్వతి. హ్మ్.
అక్కడ మనం తెలుగు రాష్ట్రాలు అక్కడ స్నానం చేసుకోవచ్చు. ఐదు ఐదు ప్లేస్లలో ఉందన్నమాట. బద్రి ఏదైతే మనకు అమ్మవారికి సంబంధించింది నది పుష్కరం బద్రిలో ఇట్లా ఒక్కొక్కటి దగ్గర, తర్వాత ప్రయాగరాజు మొన్న జరిగింది అక్కడ, తర్వాత రాజస్థానం పుష్కర్లో, దాని తర్వాత గుజరాత్, ఇట్లా మొత్తం ఐదు ప్లేస్లలో పుష్కరకాలం వస్తుంది.
పుష్కరాలు.
మన తెలంగాణలో, తెలంగాణ ఆంధ్ర తెలుగు రాష్ట్రాల్లో మనకు కాళేశ్వరంలో మనకు ఉంది.
అవును. హ్మ్.
ఈ పుష్కరాలలో మనం అన్ని పుష్కరాలు స్నానం చేయడం పుణ్యనది స్నానం అంటారు అన్నమాట.
అవును.
పుణ్య తీర్థ నది స్నానం మనం ఏంటంటే ఏ దేవాలయంకి ఎక్కడ వెళ్ళినా కూడా ఆవిడ కోనేరులు ఉంటాయి, తర్వాత నదులు ఉంటాయి, ఏదైనా తీర్థ స్నానాలు అంటారు వీటిని.
హ్మ్.
అప్పుడు ఒకప్పుడు మనం అందరు తీర్థ యాత్రలు అనేసి అంటూ ఉండే.
అవును.
అక్కడ దేవాలయానికి దర్శనానికి అనేది ఇంపార్టెంట్. అక్కడ తీర్థ గుండాన్ని కానీ అక్కడ తీర్థ నది కానీ మనకు ప్రత్యేకమైన స్నానానికి ఆచరించడమే ఆ పుణ్య స్నానం.
స్నానం ఆచ
చూడండి, పెద్దవాళ్ళు కూడా మనం ఏమైనా పని చెప్తే ఏదైనా చెప్తే పుణ్యం ఉంటుంది,
నది స్నానాలు ఆచరిస్తే.
పుణ్యం ఉంటుంది పని చేసి పెట్టంటుండే, డబ్బు ఇస్తుంది అన్న కుదరట.
అవునవును. హ్మ్.
అంటే పుణ్యం అనేది మన జీవితకాలంలో ఎంత ఇంపార్టెంట్ అనేది చెప్పారనమాట. అంటే మనకి ఎంతో పుణ్యం ఉంటే కానీ మన జీవనాధారం కానీ మన మన జీవన మనుగడ అనేది ముందు సాగడానికి పుణ్యఫలంతో ముందుకెళ్తారనమాట.
ఓకే.
అట్లా మనకు ఎన్నో ఎన్నో పండుగ ఎన్నో రకాల పండుగలు, ఎన్నో రకాల సిస్టమ్స్, ఎన్నో రకాల మన పూర్వీకులు ఋషులు మనకు అందించారు.
హ్మ్.
ఈ గమనం అని చెప్పారనమాట. ఈ సమయం నుంచి ఈ గమనం, ఈ సమయం నుంచి ఈ గమనం ఇవన్నీ చెప్పారు. ఆ విధంగా మనకు ఈ నదీ స్నానాలు ఇవన్నీ మనకు వస్తున్నాయి అనమాట, ఆచరిస్తున్నాం.
ఆచరించు. హ్మ్.
అంటే ఈ నది జ్ఞా మనం సరస్వతి ఒక్కొక్క నదికి పుష్కరాలలో స్నానం చేస్తే ఒక్కొక్క ఫలితం ఉంటుంది.
ఓకే.
సరే గురుగారు, సరస్వతి నది పుష్కర స్నానం చేస్తే ఏం నది ఎటువంటి ఫలితం?
ఎటువంటి ఫలితం అని?
ఇది ఏంటంటే సరస్వతి నది పుష్కరాలకు చెప్ మనకి ఎంత ఉన్నా ఎన్ని అవసరం జ్ఞానం ముఖ్యం.
అవును.
సరైన జ్ఞానం, సరైన అవగాహన, సరైన తెలివి ఇవన్నీ మనకు ముఖ్యం అనమాట. ఎంత స్థాయికి వెళ్ళినా ఏదైనా జ్ఞానము మనకు సంబంధించి లేకపోతే అమ్మవారు ప్రసాదించదు అది.
హ్మ్.
ఎంత డబ్బు ఎంత ఉన్నా ఎంత శక్తి ఉన్నా సరైన మార్గంలో సరైన సిస్టమ్ సరైన ఆలోచన పరంగా లేకపోతే ముందుకు సాగలేం.
అవును.
ఆ విధంగా అనేది ఇప్పుడు చూడండి, ఒక మంచి ఎగ్జామ్స్ అవసరం, ఐఏఎస్ ఎగ్జామ్స్ అనుకుంటాం. ఐఏఎస్ కానీ ఏ ఉన్నత స్థాయి ఎగ్జామ్స్, ఉన్నత స్థాయిలో ఏదైనా కూడా ఎగ్జామ్స్ సంబంధించింది పిల్లలు చదువుకోవడం ఇవన్నీ కూడా మనకు స జ్ఞానానికి సంబంధించింది.
హ్మ్. జ్ఞానానికి సంబంధించి.
ఈ సరస్వతి నది పుష్కరాల్లో స్నానం చేయడంలో మహా తెలివి అనేది మనకైతే జ్ఞాన సరస్వతి సహస్రనామ చక్రం వచ్చేసి ఉద్భవించేస్తుంది. సహస్ర చక్రం వచ్చి యాక్టివేట్ అయిపోతుంది సరస్వతి నది స్నానం వల్ల.
ఓకే. ఉద్భవ ఓకే.
ఇది అతి ముఖ్యమైన అన్ని నదుల స్నానాల కన్నా సరస్వతి నది పుష్కర స్నానం అని చెప్పుకోవచ్చు అనమాట.
ఓకే.
హిమాలయంలో ఉన్న బద్రీనాథ్లో స్టార్ట్ అవుతుంది అంటే చెప్తున్నా, అక్కడికి వెళ్ళి అక్కడ మన మహాజ్ఞానపీఠం నుంచి కూడా స్టార్ట్ అవుతుంది అనమాట.
ఓకే. అక్కడ.
మనకి ఆడికి వెళ్ళి స్టార్ట్ అయ్యి మనకు అన్ని కూడా కిందికి దిగు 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 అక్కడ దాకా వస్తుంది.
హ్మ్. ఓకే.
ఆ నది స్నానం చేయడం వల్ల మహాజ్ఞానం పెరుగుతుంది. ఇప్పుడు ఇప్పుడు మంచి మన పిల్లలు మంచి విద్యావృద్ధిలో మంచి స్థాయికి రావాలన్నా, మంచి జ్ఞానం పెట్టుకొని మంచి తెలివిమంతులు కావాలన్నా ఏదున్నా కూడా ఆ సరస్వతి నది పుష్కర స్నానం వల్ల అతి సక్సెస్గా మనకు బాగా జరుగుతున్నమాట.
ఓకే.
ఏదైతే ఏదైతే నది సరస్వతి నది స్నానం వల్ల అమ్మవారి అనుగ్రహము.
ఓకే.
అదే మనకు ప్రయాగరాజులో గంగా, యమున, సరస్వతి మూడు నదులు త్రివేణి సంగమం ఉంటుంది.
హ్మ్. మూడు త్రివేణి సంగమం.
ఏడైనా త్రివేణి సంగంతో మనకు ముడిపడి ఉంది సరస్వతి నది మొత్తం అంతర్వాహిగా ప్రవర్తిస్తున్న ప్రయాణం చేస్తుంది.
అవును.
బద్రీలో మాత్రం మొత్తం అక్కడికి వెళ్ళి రావడం, మనకి ఇక్కడ అన్ని కూడా అంతర్వాహినితో మనకు సరస్వతి నది ఉద్భవించేస్తున్నమాట.
ఓకే.
అది మనకి అమ్మవారి అనుగ్రహంతో ఎవరైనా కూడా అని అదే చెప్తాను, ఎవరైనా కూడా ఎవరి రాష్ట్రంలో ఉన్న nadi పుష్కరాలకి మీరు దానికి ఇంపార్టెంట్ ఇవ్వాలి, ఇక్కడ పరిగెట్టాల్సిన అవసరం లేదు.
pushkaralu. హ్మ్.
మన తెలుగు రాష్ట్రాల్లో కూడా చెప్పింది అదే.
ప్రయాగరాజ్ పర్యటన అవసరం లేదు. మన పుష్కరాలు వచ్చిన మనం కూడా చేయండి, సేమ్ ఫలితం అదే ఉంటుంది, సేమ్ పుణ్యఫలం అదే ఉంటుంది, అదే ఫలితం ఉంటుంది.
ఓకే.
కాబట్టి సరస్వతి నది పుష్కరాలు అతి వైభవంగా మీకు దగ్గరలో ఉన్న దగ్గరికి వెళ్ళి ఆచరించి పుణ్యఫలం పొందాలని మా కోరిక అనమాట.
ఓకే. ఓకే గురుగారు, సరస్వతి నది పుష్కరాలు స్నానం చేయడం వల్ల ఎటువంటి ఫలితం వస్తుంది, మనకి ఏ విధంగా ఉండబోతుంది అనే వాటి గురించి అయితే తెలియజేశారు. నమస్కారం గురుగారు.
స్వామి శరణమమ్మ.